హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ సమ్మర్ స్పెషల్గా నేను ఇక్కడ సాబ్దానా ఫ్రూట్ సలాడ్ చేసి చూపిస్తున్నానండి. జనరల్గా మనం ఇంట్లో ఫ్రూట్ సలాడ్ చేస్తూ ఉంటాం కదా, దాంట్లోకి సాబ్దానాలు యాడ్ చేసి చేసుకున్నారంటే హెల్తీగా ఉంటుంది, ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. వేడివేడి వాతావరణానికి ఇలా చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక్కడ నేను మరుగుతూ ఉన్న నీటిలోకి హాఫ్ కప్పు సాబ్దానాలను వేసుకున్నానండి. ఇవి సన్న సాబ్దానాలు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సాబ్దానాలు కొంచెం ట్రాన్స్పరెంట్గా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇవి ఉడకడానికి నాకు 10 నుంచి 15 నిమిషాలు టైం పడుతుంది. మీకు కనుక తొందరగా కావాలనుకుంటే 2 గంటల ముందుగా సాబ్దానాలు నానబెట్టి పెట్టుకున్నారంటే మీకు జస్ట్ 5 నిమిషాల్లో సాబ్దానాలు మంచిగా సాఫ్ట్గా ఉడికిపోతాయండి. ఇప్పుడు ఇక్కడ సాబ్దానాలు ఉడికిపోయాయి చూడండి, ట్రాన్స్పరెంట్గా అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని వడపోసుకోండి. ఏదైనా ఇలాంటి జల్లగరిట పెట్టుకొని దాంట్లోకి మన సాబ్దానాలను వడపోసుకోండి. ఇలా మొత్తం వడపోసుకున్న తర్వాత దీనిపైన వాటర్ని పోసుకోండి. ఇలా వాటర్ పోసుకోవడం వల్ల సాబ్దానాలు ముద్దగా కాకుండా ఉంటాయండి. ఇలా వాటర్ మొత్తం పోసుకున్న తర్వాత ఇది పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనకి సాబ్దానాలు రెడీ అయిపోయినాయి ఫ్రూట్ సలాడ్ కోసము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 2 కప్పుల పాలని వేసుకోండి. ఏ కప్పుతో అయితే మనం సాబ్దానాలు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల పాలు కరెక్ట్గా సరిపోతాయండి. పాలు ఒక పొంగొచ్చి మరుగుతూ ఉన్నంత వరకు మరిగించుకోండి. ఇలా ఒక పొంగొచ్చి ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు షుగర్ని వేసుకోండి. మనం ఒకే కప్పుతో అన్నిటిని మెజర్ చేసుకోవాలండి. హాఫ్ కప్పు షుగర్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ షుగర్ పాలల్లో కరిగేలోపు మనము కస్టర్డ్ మిల్క్ని తయారు చేసుకుందామండి. దానికోసం నేను ఇక్కడ హాఫ్ కప్పు పాలను తీసుకున్నాను. దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నానండి. ఇప్పుడు స్పూన్తోని పాలల్లో కస్టర్డ్ పౌడర్ బాగా కలిసిపోయేలాగా కలుపుకోండి, ఉండలేమి లేకుండా. ఇక్కడ నేను కస్టర్డ్ పౌడర్ వెన్నెలా ఫ్లేవర్ తీసుకున్నానండి. మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ తీసుకోవచ్చు. మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది ఇది. పాలు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం ఇందాక రెడీ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ని ఇందులోకి పోసుకొని ఎంబడే ఇలా కలుపుకుంటూ దీన్ని చేసుకున్నారంటే మనకి ఉండలు ఫామ్ అవ్వకుండా మంచిగా కలిసిపోతుంది పాలలో. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని చేసుకోవాలండి. ఇది కొంచెం చిక్కబడేంత వరకు ఇది కలుపుకుంటూ చేసుకోండి. ఇది తొందరగానే చిక్కబడుతుందండి, ఎక్కువ టైం ఏమీ పట్టదు, 1 మినిట్లో చిక్కబడుతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది మనకి. లైట్గా చిక్కబడింది కదా, ఇలా వస్తే మనకి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఏదైనా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ సాబ్దానాలను ఉడికించి పెట్టుకున్నాం కదా, వాటిని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని స్పూన్తో ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పాలని మనము పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాతనే అరగంట సేపు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మనకి చల్లగా అవుతాయి పాలు. అప్పుడు మనం ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మీకు కావాల్సిన ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను బనానా, గ్రేప్స్, యాపిల్స్ ఇంకా దానిమ్మ గింజల్ని వేసుకుంటున్నానండి. ఫ్రూట్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోండి. మీకు ఏ ఫ్రూట్స్ కావాలంటే ఆ ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. ఇక్కడ నేను నా దగ్గర ఉన్నవి వేసుకుంటున్నాను. ఇలా అన్నిటినీ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకున్నామంటే మనది సగ్గుబియ్యం ఫ్రూట్ సలాడ్ రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఫాస్ట్గా అయిపోయింది కదా. మీరు ముందుగా సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నారంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా వేడి వేడి వాతావరణానికి ఇలా చల్లగా ఉన్నప్పుడే తిన్నారంటే చాలా బాగుంటుంది. మనం సగ్గుబియ్యం కూడా వేశారు కాబట్టి ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. పిల్లలకి, పెద్దలకి అందరికీ చాలా హెల్దీ రెసిపీ ఇది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది సమ్మర్లో. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.